ఓట్లు వేసుకొని నిలబడి గెలిచే ధైర్యం దమ్ము ఎవరికి లేదు అని చెప్పి కూడా మొన్న ఏరాడు అంటూనే ఉన్నారు ఇట్లాంటి చిన్న చిత్తా పార్టీలు వస్తాయి పోతాయి ఎన్ని సహజమైనో వీళ్ళు ఎవరు కూడా వాళ్ళ మాట వాళ్ళే ఎనరో వేసుకోబోతున్నాను అయితే నేను బలంగా ఒకటే చెప్తా ఉన్నా ఈఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఈ జేకేఆర్ ఒకటే చెప్తా ఉన్నాడు పాల డబ్బులు అతిపై పదవులకి ఆశపడేవాడిని కాదు ప్రజలకి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం ఒక్కసారి ఆలోచించి ఓ పదిసార్లు జగనన్న సీఎం అయ్యారు అనుకోండి ఓ పదిసార్లు పన్నెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యామనుకోండి ఒకసారి మనం ఇలాంటి పార్టీ ఓటేసుకొని గెలిపించి చూపిద్దాం అసలు ఎలా చేస్తారో అని చెప్పి ఆలోచనతోటి నెక్స్ట్ ఇరవై తొమ్మిది అయినా సరే మీ ప్రజలందరూ కూడా మనలాంటి వాళ్ళకి ఓటేసి టీఆర్ఎస్ పార్టీకి అధికారం తీసుకురావాలని చెప్పి నేను ప్రజలు కోరుకుంటా ఉన్నా ఈ మీడియా ద్వారాగా ఎందుకంటే వీళ్ళు మాత్రం వాళ్ళు డెవలప్ అవ్వటానికి తప్పితే ప్రజలు డెవలప్ అవ్వాలని ఆలోచన కానీ వీళ్ళని డెవలప్ చేద్దామని కానీ ఎక్కడ కనపడుతున్నా నేను చూసినంతవరకు కూడా చాలా నేను జరుగుతాను ఈ రాజధాని విషయంలో మాత్రం ఉదాహరణకి రాజధానికి చూస్తున్నారు కదా పదకొండు సంవత్సరాల నుంచి ప్రతిసారి అంతే ఫ్లాట్లు పడేయడం విధ్వంసం చేయటం ల్యాండ్ కన్వర్షన్ లేపటం పర్మిషన్ లేకపోవటం వాళ్ళకి మాత్రం వస్తాయి తర్వాత తప్పించి ఈ చిన్న సన్నకారు రైతులు మొత్తం లాగేసుకొని రేపు తగ్గించి కూలు కొడుకోవడానికి వాళ్ళు మళ్ళీ ఏదో కంపెనీ రిందేశాలు వచ్చినాయి మళ్ళీ రేట్లు వస్తాయి చెప్పి అడావు చేసి మళ్ళీ వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోవడానికి తప్పితే ఈ రాజధాని మాత్రం కట్టరు డెవలప్ చేయరు ఎవరంతా కూడా పర్మిషన్ వేసి కన్స్ట్రక్షన్ ఎవరంతా వాళ్ళు చేసుకుంటే అది తప్పితే అప్పటివరకు ఇది అవ్వదు ఈ ఫస్ట్ కూలి ఇంకో పదేళ్ళు ఉన్నా కూడా కట్టరని చెప్పి నేను బలంగా ఫస్ట్ పూలింగ్ రైతులకు కానీ సెకండ్ పూలింగ్ రైతులకు కానీ నేను చెప్తా ఉన్నాను ఈ ప్రెస్ మీట్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పట్లో డెవలప్ చెయ్యరు ఇది వాస్తవం అది కొనుక్కోవడం అమ్ముకోవడం రీలెషేట్ చేసుకోవడం తప్పితే రైతులకి రైతు కూలీలకి ప్రజలకి న్యాయం చేయరు మోసం చేయడానికి మాత్రమే సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను చెప్తాను సంబంధించి ఇక్కడ సెకండ్ పూలింగ్లో ఎక్కడ కోటి రూపాయలు వచ్చి పన్నెండు రాని ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉన్నాం అలాగే రైతు పూలకి నన్ను పదిహేను రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఫస్ట్ కూలింగ్ కూడా ఇమ్మీడియట్లీగా డెవలప్ చేసి అప్పచెప్పాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే రెండు సంవత్సరాలు అయ్యేపోతుంది పోతుంది ఇంకా మూడేళ్ళు అంటున్నారు మూడేళ్ళ శివల ఆరు నెలలు ఏమి మళ్ళీ మధ్యలో ఈ రెండు మూడు సంవత్సరాలు కూడా సగం సగం వర్షాకాలాలు పోతే అంటే ఇంకొక సంవత్సరం సంవత్సరం మాత్రమే అవకాశాలు ఉంటాయి డెవలప్మెంట్ చేయడానికి ఎప్పుడు అయింది అనవు అందుకని ఏదైనా కానీ పరిష్కార మార్గం తొందరగా డెవలప్ చేయాల్సి అప్పు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం అనుకుంటే ప్రభుత్వం అప్పు చెప్పాలి మన డిమాండ్స్ మాత్రం ల్యాండ్ పూరింగ్ తీసుకుంటే ఎక్కడైనా కొడికి తీసుకోవాలి లేదు అంటే ఇమ్మీడియట్గా పర్మిషన్లు ఇవ్వాలి ల్యాండ్ కన్వర్షన్లు ఇవ్వాలి ఈ రింగ్ రోడ్డు ఏ అయితే లోక గతంలో సర్వే నెంబర్లో వదిలిపోయారు వదిలారో మళ్ళీ ఆ సర్వే నెంబర్లు ఆన్లైన్లో కనపడేటట్టుగా వదలాలి ఇక్కడ రైతులను మాత్రం భయభ్రాంతులకు గురి చేసి ఊరికేదో లాగేసుకుందామని వాళ్ళు అనుకుంటున్నారు అది సాధ్యపడే పని మాత్రం కాదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను